అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking updates. Friends, ఈ వీడియోలో రైతుల ఖాతాలో 2000 ప్లస్ 10,000 రూపాయలు పడుతున్నాయండి. ఏ పథకం డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలు వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అలాగే ప్రభుత్వ పథకాలకి ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అందించాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే మన గ్యాజెట్ ఛానల్లో గివ్ అవే నడుస్తుంది 10,000. మీ ఇంటి వరకు పవర్ బ్యాంక్ అందరికీ అవసరమే కదా. బయట కొనుక్కుంటే ఎవడు గివ్ అవే ఎవడు, నేను ఇస్తున్నాను 10,000 రూపాయలు. చక్కగా కొనుక్కోండి, ఆర్డర్ చేసుకోండి, వాట్సాప్ నుంచి మీ ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. ఓకే, చూడండి, మనకి PM Kisan 21వ విడత ఆల్రెడీ జమ్మూ కాశ్మీర్లో అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మిగిలిన రాష్ట్రాలు కూడా ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతోంది. సో రెండు తెలుగు రాష్ట్రాలు కూడా విడుదలైతే అవుతుంది. అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అలాగే గ్రామీణ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఈ క్యాన్సిల్ అయిపోయినాయి. అయితే ఈ ఎలక్షన్స్ నిమిత్తం ఎవరు కూడా ప్రభావితం చేయడానికి ప్రభుత్వం అయితే విడుదలైతే చేయలేదు కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మెల్లగా ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు, శివరాజ్ సింగ్ చౌహాన్ ఎవరైతే వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నారో వారైతే విడుదలైతే చేస్తారు. సో ఖచ్చితంగా ఇప్పటి వరకు 20 విడతలు డబ్బులు పడ్డాయి, ఇప్పుడు పడేది 21వ విడత. సో 21వ విడత అంటే ఆల్మోస్ట్ 40,000 రైతుల ఖాతాలో పడ్డాయి. ఇది 21వ విడత అంటే 42,000 అయితే పడటం అయితే జరుగుతుంది. అయితే చాలామందికి కొన్ని విడతలు రాలేదు, వారికి కూడా ఒకవేళ ఈకేవైసీ లాంటిది కంప్లీట్ చేసుకుంటే మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది మీ మొబైల్లో చేసుకోవచ్చు. అలాగే మీరు ఈ యొక్క మీ సేవ సెంటర్ కూడా వెళ్ళి మీరైతే చేసుకోవచ్చు, అక్కడికి వెళ్ళి మీరైతే చేసుకోండి. అలాగే రెండవది వచ్చేసి మనకి అకాల పంట నష్టం వల్ల ఈ యొక్క వరద నష్టాలు ఎవరికైతే జరిగినాయో, అంటే అరటి తోటలు, నిమ్మ తోటలు ఎవరికైతే ఇవన్నీ జరిగినాయో వారందరికీ కూడా ప్రభుత్వం పంట ఆర్థిక నష్టాన్ని 10,000 రూపాయలు ఎకరానికి చెప్పిన ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతుంది అనమాట. సో దాన్ని దీపావళి సందర్భంగా విడుదల చేద్దాం అనుకున్నారు. అయితే ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఉన్నాయి కదా, మరలా ఒక 2-3 రోజులు గ్యాప్లు అయితే ఈ యొక్క డబ్బులు అయితే విడుదలైతే చేస్తారు. చాలామంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారు. ఇప్పుడు కూడా కొన్ని అకాల వర్షాలు అయితే కురుస్తున్నాయి, కొంతమంది పంట నష్టం అయితే జరుగుతుంది. వ్యవసాయ అధికారులు కూడా పంట దగ్గరకు వచ్చి నమోదు అయితే చేసుకుంటున్నారు. సో ఎంతవరకు నష్టమైందో చూసి అంతవరకు పంట నష్టాన్ని ప్రభుత్వం మీద వారి ఖాతాలో వేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన గ్యాజెట్ ఛానల్లో 10,000 గివ్ అవే ఉంది. ఖచ్చితంగా నేను 5 సంవత్సరాల నుంచి వీడియోస్ చేస్తున్నాను, నన్ను నమ్మొచ్చు, మీ ఇంటి వరకు డెలివరీ చేస్తాం. ఖచ్చితంగా మీరు కొనుక్కోండి, గెలుచుకోండి 10,000. Thank you.